సహ కుటుంబానాం గోత్రం చెప్పరా? మీ గోత్రం చెప్పి చెప్పలేదు. గంగాధర గోత్రస్య సువర్ణానాంని కనకయ్యానామధేయస్య సన్నీ నామ్ని బన్నీ నామ్ని అనుశ్రీ నామ్ని సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యావర్తం ధర్మ ఈయన చెప్పి.
అందరు రాలే మరి.
అందరు రావాలి.
బాసర లోపల ఇదే సరస్వతి దేవి ఉంది. కానీ 135 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. ఎంత శ్రమ మనకు, ఎంత ఖర్చు, ఎంత శ్రమ. అందుకే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది దగ్గర ఉంది, అందరికీ అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దయచేసి తప్పనిసరి భక్తులందరూ ఈ మన సరస్వతి మాత టెంపుల్కు, ఇది మన నూకపెల్లి housing society, housing double bedrooms urban colony లోపల వెలిసే గుట్ట మీద ఉన్న సరస్వతి మాత ఆహ్లాద వాతావరణం లోపల ఉంది. తప్పనిసరి అందరూ భక్తులందరూ రాగలరని మనవి చేస్తున్నాం.
వచ్చిన అశేష భక్త జనావళికి నమస్కారాలు తెలియజేస్తూ, నూకపెల్లిలో వెలసిన సరస్వతి ఆలయం దాదాపు 12 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి చెంది ఇప్పటికీ ఒక మంచి స్థితిలో ఉంది. కాబట్టి పాఠశాలల విద్యార్థులు కానీ, కళాశాలల విద్యార్థులు కానీ అందరూ తప్పక వచ్చి దేవి దర్శనం చేసుకొని ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
మన జగిత్యాల జిల్లాలో కొలువై ఉన్న సరస్వతి ధ్యాన జ్ఞాన విజ్ఞాన సరస్వతి దేవాలయము నూకపల్లి అర్బన్ కాలనీలో వెలిసి ఉన్నందుకు మన జగిత్యాల పట్టణ ప్రజలకు కానీ, అలాగే మన చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువై ఉన్న అమ్మవారి ఆశీస్సులు మనకు, మన పిల్లలందరికీ కలగాలని కోరుకుంటూ, ప్రతి మాసము ఈ ఆలయంలో మూలా నక్షత్రం సందర్భంగా ప్రతి ఒక్క నెల ఏదో ఒక రూపకంగా అమ్మవారికి అలంకరణ చేయడం జరుగుతున్నది. అలాగే మూల నక్షత్రం కాకుండా ప్రతిరోజు పిల్లలకు అక్షరాభ్యాసము మరియు విద్యాబుద్ధులు కలగాలని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతున్నది. అలాగే 10వ తరగతి పరీక్షలు కానీ, ఇంటర్ పరీక్షలు కానీ పిల్లలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వారి యొక్క హాల్ టికెట్లు, పెన్నులు ఇక్కడ అమ్మవారి వద్ద, పాదాల వద్ద సమర్పించి దాన్ని తీసుకొని పరీక్ష రాసి ఇప్పటి వరకు చాలా మంది విద్యలో అగ్రగామిలో ఉన్నారు. అలాగే ఈ చుట్టుపక్కల మన తెలంగాణ గ్రామంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సరస్వతి దేవాలయాలు ఒకటి వర్గల్, తర్వాత జగిత్యాల, చొప్పదండి, బాసర, ఈ టెంపుల్సే కాకుండా మన చుట్టుపక్కల గ్రామాలకు మన జిల్లాలో ఉండాలని గత 10 సంవత్సరాలు ముగించుకొని 11వ సంవత్సరంకు అడుగెడుతున్న సందర్భంలో మొన్న మనము విశేషంగా పూజలు జరపడం జరిగింది. 11వ వార్షికోత్సవాన్ని కూడా పోయిన నెల జరుపుకోవడం జరిగింది. అంతకుముందు అమ్మవారికి కూరగాయల అలంకారము. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి పసుపు అలంకరణ చేశాము. ఈ పసుపు అలంకరణ అనేది ప్రతి ఒక్క పిల్లలకు విద్యాబుద్ధులు రావాలని, ఇది అమ్మవారి ఆశీస్సులతో పిల్లలకు నాలుకపై వేసి విద్య ముందంజ ఉండాలని చెప్పి అనుకుంటూ ఇది ఈ పసుపుని సన్నిధానంలోనే పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు 108 ప్రదక్షిణలు చేయడానికి కూడా ఇక్కడ మేము కార్యక్రమాన్ని జరుపుతున్నాము. అలాగే దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని ఇప్పటి వరకు దాతల సహకారంతో చాలా అభివృద్ధి చేశాము. ఇంకా చేయాలి, ఇంకా కొన్ని కూడా పనులు ఉన్నాయి. దాన్ని కూడా మీ అందరి సహకారంతో చేస్తామని అనుకుంటున్నాము. మాకు ఈ సహకారాన్ని అందిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మేము ముగిస్తున్నాం. జై మాత్రే నమః.